హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి పంచలోహం కలెక్షన్స్ మీద ఒక మంచి ఆఫర్ సేల్ అయితే తీసుకొచ్చాను. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఫ్రెండ్స్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పంచలోహం గుండ్లమాల విత్ చిన్న స్టార్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ విత్ మైక్రో పాలిష్తో వచ్చేస్తుంది. ఇలా మనకి డిజైనర్ గోల్డ్ బీడ్స్ అండ్ అలాగే ఇక్కడ సీ కటింగ్ బీడ్స్ వస్తాయి. క్వాలిటీ సూపర్ ఉంటుందండి. వేసుకుంటే మనకి రియల్ గోల్డ్ లుక్ లాగా ఉంటుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. లెంత్ చూసుకున్నట్లయితే మనకి ఆల్మోస్ట్ ట్వంటీ ఇంచెస్ వరకు అయితే లెంత్ ఉంటుందండి. ట్వంటీ ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. క్వాలిటీ చూసుకోవచ్చు. ఇక్కడ స్టోన్ క్వాలిటీ కూడా చూడండి, రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా వస్తుంది, ఓకేనా? So just six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only six fifty rupees free shipping. ఈ వీడియోలో మీరు థౌసండ్ అబోవ్ కనుక బిల్ చేసుకున్నట్లయితే పంచలోహం బ్యాంగిల్స్ అండి, eight bangles seven fifty rupees పడతాయి. ఇవి మీకు ఆఫర్లో వచ్చేస్తాయండి, ఓకేనా? సో మ్యాక్సిమం ఇవే వస్తాయి, లేదంటే కొంచెం డిజైన్ అయితే వేరియేషన్ ఉంటుంది, బట్ మోస్ట్లీ ఇవే వస్తాయండి. ఇవి వీటి వర్త్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. పంచలోహం బ్యాంగిల్స్ విత్ మైక్రో పాలిష్తో వస్తాయి అండ్ వెయిట్ ఉంటాయండి. చక్కగా మనం గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది అండ్ వెయిట్ కూడా ఉంటాయి. ఈ వీడియోలో థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్న వాళ్ళకి ఇవి ఆఫర్లో వచ్చేస్తాయి అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Seven fifty rupees worth గల గిఫ్ట్ అనేది మీకు వచ్చేస్తుందండి. ఆఫర్ అయితే లిమిటెడేనండి, రెండు రోజులు, ఈ ఈ రోజు అండ్ రేపు ఉంటుంది. కంపల్సరీ టూ డేస్ మాత్రమే ఉంటుంది. కొంచెం నచ్చితే కనుక గ్రాబ్ సూన్ అండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ ఆఫర్ మిస్ అయితే కనుక మీరు డిసప్పాయింట్ అవ్వద్దు, అందుకే చెప్తున్నాను. సో మీరు వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్లో ఉంటే కనుక మన కలెక్షన్స్ ఎప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అండ్ ఆఫర్స్ కూడా ఎవర్ గ్రీన్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి చక్కగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు, ఓకేనా? సో గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Gift pick thousand above purchase చేసుకోవాలి, ఓకేనా? అదొకటి మర్చిపోవద్దు, కంపల్సరీ థౌసండ్ అబోవ్ పర్చేస్ చేసుకోవాలి, ఓకే. అండ్ మనకి Offline కూడా ఉంది. Guntur S V N colony sixth line J K C college road, Venkateswara Swamy గుడి ఆపోజిట్ రోడ్లో ఉంటుందండి. Vijayasai elite apartment first floor, ఓకేనా? సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సిక్స్ లోపు విజిటింగ్ టైమింగ్స్ అండి. ఆ ప్రకారం వచ్చి మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ అయితే ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో ఆన్లైన్ ద్వారా కూడా మీరు షాపింగ్ చేసుకోవచ్చు అండి. Seven working days delivery time and D T D C courier postal services ద్వారా మీకు డోర్ డెలివరీ వస్తాయండి. డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ రెండు సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? విలేజెస్కి అయితే పోస్టల్ ద్వారా స్పీడ్ పోస్ట్ చేస్తాము. సిటీస్ అయితే కనుక మనకి డిటీడీసీ ద్వారా కొరియర్ సర్వీస్ ఉంటుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి మంచి వైట్ అండ్ బ్లాక్ స్టోన్స్తో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా బాగున్నాయి. ఇందులో మనకి పింక్ ఉన్నాయి, పగడం ఉన్నాయి. సో చూపిస్తాను నేను. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉంటాయి అనమాట. Just two double nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only two double nine free shipping. And thousand above bill చేసుకున్న వాళ్ళకి పంచలోహం ఎయిట్ బ్యాంగిల్స్ అండి ఆఫర్లో వచ్చేస్తాయి, మిస్ చేసుకోవద్దు. Only two double nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two double nine free shipping.
ఇందులో పగడం కూడా అవైలబుల్ ఉన్నాయండి. పైన ఒక పగడము, కింద ఒక పగడం వస్తుంది. చాలా బాగుంటాయి ఇయర్ రింగ్స్ అయితే. చూడటానికి మనకి రియల్ గోల్డ్ లుక్లా ఉంటాయి. డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. ప్యూర్ ఇంపాన్ మెటీరియల్ అండ్ కోరల్ కూడా మనకి ఇది ఒరిజినల్ కోరల్ అండి. చాలా బాగుంటుంది కలర్ కూడా. Just two double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. Two double nine free shipping. Next same ప్యాటర్న్లో మనకి పింక్ స్టోన్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. Just two double nine free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. ఫుల్ రూబీ స్టోను, క్వాలిటీ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. Two double nine free shipping. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Only two double nine free shipping. Thousand above purchase చేసుకున్న వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ వర్త్ గల బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో ఉన్నాయి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి, యూటిలైజ్ అవుతుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. లక్ష్మీ అమ్మవారి ఇయర్ రింగ్స్ అనమాట. హ్యాంగింగ్ టైప్ వస్తాయి. చాలా యూనిక్గా అండ్ మనం గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయండి. సూపర్గా ఉంటాయి. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చిన్న గోల్డ్ బాల్స్ అనేవి హ్యాంగ్ అవుతూ ఉంటాయి అనమాట. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. ఓకేనా? సో జస్ట్ ఇవి వచ్చేసి మనకి three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Three double nine free shipping. Peacocks వస్తాయండి. పీకాక్స్ మధ్యలో మనకి అమ్మవారు వస్తారు. కింద గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి. పైన రూబీ స్టోన్ వస్తుంది. Three double nine free shipping. All over India ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Three double nine free shipping. Screw back వస్తాయి. రియల్ గోల్డ్ ఎలా ఉంటాయో అలా ఉంటాయండి. Just three double nine free shipping. Next beautiful ear rings అండి. చాలా డిఫరెంట్ అండ్ యూనిక్ స్టైల్లో ఉంటాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ లాగా ఉంటాయండి. మనం పెట్టుకున్నా కానీ చూస్తున్నా అండ్ ఫినిషింగ్ కూడా మనకి గోల్డ్ లుక్లో ఉంటుంది. Just three fifty rupees. And మనకి ఇవేంటంటే చిన్న గోల్డ్ బాల్స్ వచ్చేసి ఇలా బుట్ట టైప్ వస్తుందన్నమాట. ఓకేనా? సో చాలా యూనిక్గా ఉంటుందండి. జస్ట్ మనకి ఇవి పంచలోహంలో వచ్చాయి, పంచలోహంలో వచ్చాయి. సో చూసుకోవచ్చు ఎంత థిక్నెస్గా ఉంటుందో. బ్యాక్ సైడ్ కూడా చాలా థిక్నెస్ ఉంటుందండి. ఇది మనకి గోల్డ్ లుక్ రావడానికి సూపర్గా ఉంటాయి. Just three fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. థౌసండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి సెవెన్ ఫిఫ్టీ వర్త్ గల బ్యాంగిల్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only three fifty rupees free shipping. చిన్న ఇయర్ రింగ్స్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి. Just three fifty free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లుక్ అయితే ఇంకా అచ్చం బంగారంలో చేయించుకున్నట్లే ఉన్నాయి. Only three fifty free shipping. Next వచ్చేసి ఇవి కూడా అండి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. పంచలోహంలో మనకి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చేసి చాంద్బాలి టైప్ వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ బ్యాక్, లైట్ వెయిట్ ఉంటాయి. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటాయి. సింపుల్గా డైలీ వేర్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. Three double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కింద కూడా మనకి ఇట్లా గోల్డ్ బాల్ హ్యాంగింగ్స్ వస్తాయి అనమాట. Just three double nine free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. Three double nine free shipping.
నెక్స్ట్ బ్యూటిఫుల్ షార్ట్ చైన్ అండి. పంచలోహంలోనే చాలా బాగుంటుంది అనమాట. ఎక్సలెంట్గా ఉంటుంది. చిన్న స్టార్ ఫ్లవర్స్ వచ్చేసి ఇక్కడ కూడా మనకి చిన్న స్టార్ ఫ్లవర్ వస్తుంది. సైడ్స్ రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. ప్యూర్ పంచలోహం. ఇది వచ్చేసి మనకి మిషన్ మేడ్ అనమాట. మిషన్ మేడ్ మాత్రమే ఇంత సన్నగా క్లాసీగా క్యూట్గా వస్తాయండి. మామూలుగా హ్యాండ్ మేడ్ అయితే కొంచెం మనకి మొద్దు డిజైన్స్ వస్తాయన్నమాట. ఇదైతే మనకి మిషన్ మేడ్ ఉంటుంది. చాలా క్లాసీ ఉంటుందండి. డైమండ్ లుక్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి డైమండ్ రిప్లికా ఫ్లవర్స్ అండి. ఇవి సేమ్ మనకి ఇవి డైమండ్స్లో ఉంటాయి. సో అదే ప్యాటర్న్లో మనం ఇలా చైన్ అయితే చేయించాము. ప్రైస్ వచ్చేసి fifteen hundred rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మనకి బ్యాంగిల్స్ కూడా వచ్చేస్తాయండి. షార్ట్ చైన్ తీసుకుంటే మనకి డైలీ వేరు పంచలోహం బ్యాంగిల్స్ కూడా ఆఫర్లో వచ్చేస్తాయి. మిస్ చేసుకోవద్దు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ షేర్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంటుందండి. అచ్చం బంగారంలో చేయించుకున్నట్లుగా సింపుల్గా క్యూట్గా ఉంటుంది. Fifteen hundred rupees free shipping. Twenty inch length అండి. Twenty inches length. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Fifteen hundred rupees free shipping. Next వచ్చేసి మనకి టూ లైన్స్ షార్ట్ పంచలోహం నల్లపూసలు రీస్టాక్ చేయించానండి. టూ లైన్స్ ఇది టూ స్టెప్స్ వస్తుందన్నమాట. ఇట్లా కింద మధ్యలో ఇలా సీ కటింగ్ బాల్స్ అయితే వచ్చేస్తాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా క్యూట్గా ఉంటుంది. అండ్ లుక్ కూడా మనకి గోల్డ్ లాగా అనిపిస్తుంది. అండ్ ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా మనకి ప్లెయిన్ భారతీ చైన్ అయితే ఇస్తారు. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచ్ వరకు అయితే లెంత్ ఉంటుందండి. ఇలా హుక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మనకి. గోల్డ్కి వస్తుంది కదా, సో అట్లా ఆ ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. ట్వంటీ ఇంచ్ లెంత్లో ఉంటుంది. అంటే నెక్కి కొంచెం కిందకు వస్తుందండి. హెల్దీ నెక్ వాళ్ళకైతే కొంచెం పైకి వస్తుంది. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక నెక్ శారీ పళ్ళు మీదకి అట్లా వస్తుంది అనమాట length wise. Seven fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only seven fifty free shipping. Thousand above purchase చేసుకున్న వాళ్ళకి నేను చూపించిన బ్యాంగిల్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పంచలోహం నెక్ సెట్స్ అండి. సింపుల్వి చాలా బాగుంటాయి. సింపుల్గా మనం చిన్న చిన్న అకేషన్స్కి లేదంటే ప్రయాణాలప్పుడు పెట్టుకోవడానికి సూపర్గా ఉంటాయి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి, అన్నీ చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇది మనకి ఫుల్ బ్లాక్లో వస్తుంది. లెంత్ వచ్చేసి బ్యాక్ చైన్తో కలిపి ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. గోల్డ్ పీస్ లాగా ఉంటుంది. రియల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా అచ్చము బంగారంలో చేయించుకున్నట్లుగా అనిపిస్తుంది. క్వాలిటీ కానీ షైనింగ్ స్టోన్స్ చూడండి ఎలా ఉన్నాయి అసలు. షైనింగ్ అయితే సూపర్ ఉంది. Six ninety rupees free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Only six ninety free shipping. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనకి పింక్ అండ్ వైట్ ఉందండి. మంచి పాస్టల్ పింక్, బేబీ పింక్ అంటాం కదా, సో ఆ కలర్లో వస్తుంది. చాలా బాగుంటుందండి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Six ninety rupees free shipping. కింద కూడా ఇలా మనకి స్టోన్ ఒక డ్రాప్ అనేది వస్తుందన్నమాట. ఇలా వైట్ అండ్ బేబీ పింక్ స్టోన్స్తో six ninety rupees free shipping. Screen shot తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింక్ చేయండి.
ఇంకొక కలర్ వచ్చేసి మనకి మంచి honey colour and white combination కూడా ఉంది. మల్టీ కూడా ఉందండి. సో మల్టీ ఉంది, బ్లాక్ అండ్ వైట్ ఉంది. ఇది మల్టీ బ్లాక్ అండ్ వైట్ కాదండి, ఇది వచ్చేసి మనకి మంచి హనీ కలర్ స్టోన్, రాజవర్ధని స్టోన్ అంటారు చూసారా. సో ఆ కలర్లో ఉంటుందన్నమాట స్టోన్ అనేది. అండ్ ఇక్కడ వైట్ స్టోన్ వస్తుంది combination. Six ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. మంచి లైట్ కలర్తో వస్తుందన్నమాట ఈ స్టోన్ అనేది, చూసుకోవచ్చు. హనీ కలర్ లాగా ఉంటుంది. Six ninety rupees free shipping అండి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్న నెక్ సెట్స్ అండి. సింపుల్గా డైమండ్ లుక్ నెక్ సెట్స్ చాలా క్యూట్గా ఉంటాయి. కాలేజ్ పిల్లలకైనా చిన్న పిల్లలకైనా పెట్టుకోవడానికి, మనమైనా సింపుల్గా హెవీ హెవీగా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఇవి ప్రిఫర్ చేయొచ్చు. ఎంత క్లాస్ ఉంటాయంటే చాలా బాగున్నాయండి. సింపుల్గా క్యూట్గా ఉన్నాయి. ఇందులో త్రీ డిజైన్స్ ఉన్నాయండి టోటల్లీ టూ డిజైన్స్. ఇందులో ఇది ఒకటి ఈ కలర్తో పింక్ అండ్ వైట్ కాంబినేషన్తో ఉంది. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా మనకి బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది. Just six fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చినట్లయితే. సింపుల్గా ఉంటుంది అండ్ లుక్ కూడా గోల్డ్ లాగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. Just six fifty free shipping. And తర్వాత వచ్చేసి మనకి ఇందులో కలర్ కాంబినేషన్స్ ఇంకొక డిజైన్ ఉందండి. రూబీ వైట్ అండ్ ఫుల్ వైట్లోనే వేరొక కలర్ కాంబినేషన్ కూడా ఉంది. సో ఇది ఇదేంటంటే మనకి ఇట్లా ఐ షేప్లో వస్తుంది అనమాట. ఇక్కడ కూడా చిన్న డ్రాప్ వస్తుంది. ఇందులో ఫుల్ వైట్ ఉంది అండ్ రూబీ రూబీ వైట్ కూడా ఉందండి. చాలా బాగుంటుంది. Just six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Six fifty free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే పింక్ చేయండి. Only six fifty free shipping. తర్వాత వచ్చేసి ఫుల్ వైట్ స్టోన్స్తో అవైలబుల్ ఉంది. సో ఫుల్ వైట్ స్టోన్స్తో కావాలి అనుకున్నా బుక్ చేసేసుకోవచ్చు. ఇది ఫుల్ వైట్ స్టోన్స్తో వస్తుందండి. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి చూపించిన బ్యాంగిల్స్ అనేవి ఆఫర్లో వచ్చేస్తాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటండి, రూబీ స్టోన్స్తో వస్తుంది అనమాట. ఇది కొంచెం డిజైన్ అనేది లిటిల్ బిట్ పెద్దగా వస్తుంది ఇట్లా రూబీ.
అలాగే ఇది వచ్చేసి మనకి గ్రీన్ స్టోన్స్తో వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇందులో ఏదైనా తీసుకోవచ్చు. Full ruby and full green seven fifty rupees పడుతుందండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వచ్చేస్తుంది. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. అండ్ థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి బ్యాంగిల్స్ అయితే ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. బ్యాక్ చైన్ కూడా వస్తుందండి. ఇలా ఇలా బ్యాక్ చైన్ కూడా వచ్చేస్తుంది. సూపర్గా ఉన్నాయండి ruby stones. Seven fifty rupees free shipping. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. దీనికి నేను రూబీ ఇయర్ రింగ్స్ చూపించాను కదా మీకు, సో అవి చాలా బాగుంటాయండి. ఇవి ఇవి చక్కగా మ్యాచ్ అవుతాయి. ఇదే కలర్ స్టోన్ చూసుకోండి, ఇవి చక్కగా మ్యాచ్ అవుతాయి. ఇవి కూడా తీసుకోవచ్చు. Okay, seven fifty and ear rings తీసుకున్న మీకు గాజులు వచ్చేస్తాయండి. చక్కగా మంచి ఆఫర్ మిస్ చేసుకోవద్దు. కలెక్షన్స్ నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Instagram కూడా ఉంది, same Spurthy latest collections, follow అవ్వండి మన పేజ్ని. Thank you.